నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు సో గురువు గారితో మాట్లాడేద్దాం నమస్కారం గురు గురుగారు నేటి సమాజంలో ప్రధాన సమస్య పెళ్ళిళ్ళు కాకపోవడం లేదా లేట్ మ్యారేజెస్ అవ్వడం పెళ్ళైనా కూడా సంతానం సరిగ్గా కలకపోవడం దీనివల్ల ఐవీఎఫ్ సెంటర్లకు కానీ అన్నీ వెళ్తున్నారు ఏంటి లేట్ మ్యారేజెస్ కావచ్చు సంతానం కలగపోవటానికి ప్రధాన కారణాలు ఏవైండొచ్చు అంటారు గ్రా జాతకాల పరంగా కావచ్చు గ్రహాల పరంగా కావచ్చు రూట్ కాజ్ ఏంటంటారు మరి పరిష్కార మార్గం ఏదన్నా తెలియజేయండి దేనికోసం చాలా మంచి విషయం అడిగారు ఇది ఎందుకు అంటే ఆ బాధలు పడుతున్న వాళ్ళకి ఇది ఒక ఊరట ఏ బాధలు లేన వాళ్ళకి అవసరం లేదు ఇది కానీ ఎవరైతే ఆ సమస్యలతో బాధపడుతున్నారో వివాహం అనేది వయసు అయిపోతుంది ఎంత చూసినా ఎన్ని సంబంధాలు చూసినా కుదరడం లేదు లేదంటే కుదిరినట్టు కుదిరి మళ్ళీ దాకా వచ్చి ఆగిపోవడము లేదంటే ఎంగేజ్మెంట్ జరుగుతుంది మళ్ళీ పెళ్ళి జరగకుండానే మధ్యలోనే ఆగిపోయే అవకాశము ఉంది లేదంటే పెళ్ళి ఏదో కష్టం మీద చేసుకున్నాం అయింది ఆ పెళ్ళి తర్వాత సంసార జీవితంలో చిరకాలం కలిసి నడి కలిసిమెలిసి నడిచాల్సిన దంపతులు మధ్యలోనే పెళ్ళైన నెలకు ఆరు నెలలకు సంవత్సరానికో విడిపోవడము లేదంటే ఎడముఖం పెడముఖం తూర్పు పడమరన్నట్టుగా ఒకరినొకరు నువ్వు మీ ఇంట్లో ఉండు నేను మా ఇంట్లో ఉంటా అన్నట్టుగా ఎవరికి వాళ్ళు దూరంగా ఉండడం సంతాన సమస్య లేదు లేదా పూర్తిగా విడిపోవడము లేదంటే పెళ్లి చేసుకున్నాక ఏదో కారణం ఉపద్రవాలు నింద లేనిదే అన్న సామెత కింద చేసుకున్నాక ఆ స్త్రీ యొక్క భర్త రీత్యా లేదంటే ఇంకొక రీత్యా చనిపోవడము సూసైడ్ చేసుకోవడం లేదంటే భార్యాన్న చేసుకోవడము ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి కారణం ఏమిటి అనంటే దీనికి అందరికీ కూడా మాంగళ్య దోషం అంటారు ఏమంటారు మాంగళ్య దోషం ఈ మాంగళ్య దోషానికే మేము మంగళసూత్రం దానికి పసుపు తాడు ఆ తాడు వాసుకి సర్పము అందులో ఈ మాంగళ్య దోష నివారణ కొరకు పగడాలు నల్ల పూసలు పగడపు పూసలు ముత్యాలు అలాగే వీటితో పాటు లైసెన్స్ మాదిగా తన భర్త అని చెప్పడానికి ఒక సువర్ణ ముద్ర ఏమిటి బంగారు పథకం ముద్ర దాన్ని బొట్టు అంటారు ఏమంటారు బొట్టు అంటారు మాంగళ్య బొట్టు కానీ మెయిన్ అది కాదు మాంగళ్యానికి ప్రధానమైనటువంటివి ఇవే పగడపూస అలాగే నల్లపూస లేదా ముత్యం మెయిన్గా పగడం నల్లపూస తర్వాత ముత్యం కూడా దేనికి అంటే వాళ్ళు మనసు పరిపరి విధాలుగా చెడుగా ఆలోచన లేకుండా మంచి ఆలోచన మంచి నడవడికతోటి సాగడం కోసమే ముత్యం కూడా ఇక్కడ నవరత్నాలలో ముఖ్యమైనటువంటివి వివాహ జీవితానికి సంబంధించి పోషించేటివి ప్రధాన పాత్ర పగడపూస నల్లపూస ముత్యమే అవుతే ఇక్కడ వీటి చిహ్నమే జాతక చక్రంలో పగడం కుజుడు నల్లపూస శని ముత్యం చంద్రుడు ఈ ఈ మాంగళ్యంలో కుజుడు దోషకారకుడై ఉన్నాడు అనుకోండి దాన్ని నివారణ చేయకో చేయడం కోసమే పగడ పూసను వేస్తాం అయితే ఇది పూస వేసుకుంటున్నారు దాంట్లో కూడా ఒరిజినల్ పగడాన్ని ధరించవచ్చు ఒకటి తర్వాత ఇక్కడ మెయిన్ రోల్ పోషించేది పగడమే కుజుడు ఏ స్థానంలో ఉంటే మన జాతక రీత్యా మన పుట్టిన సమయాన్ని బట్టి ఏజ్ ఏ ఇంట్లో ఉంటే ఏం జరుగుతుంది అంటే పుట్టిన లగ్నంలో కానీ లేదంటే ఆ పుట్టిన తర్వాత రెండో ఇంట కానీ అది కాకపోతే నాలుగో ఇంట కానీ ఇది కాకపోతే సప్తమం ఏడో ఇంట కానీ లేదంటే ఇదన్నిటికీ మూలమైంది ఆయుష్ స్థానము దాన్నే మాంగల్య స్థానము అని కూడా అంటారు ఎనిమిదో ఇంట కానీ కుజుడు ఉన్నాడు అనుకోండి ఆ కుజుడితో గురువు కలిసిన ఆ కుజుడితో బుధుడు కలిసిన ఆ ఇల్లు బుధుడి ఇల్లు అంటే మిథున రాశి లేదంటే కన్యా రాశి లేదా గురువు అది ధనుసు రాశి కానీ లేదంటే మేనరాశి కానీ అయినా లేదా శని ఇంట్లో మకర రాశి లేదంటే కుంభరాశి అయినా వాటిల్లో ఈ స్థానమై రెండో ఇల్లు కానీ నాలుగో ఇల్లు కానీ ఏడో ఇల్లు కానీ ఎనిమిదో ఇల్లు కానీ అయ్యి లేదా ఆ స్థానాల్లో ఉన్న లేదంటే ఆయనతో కలిసి కుజుడితో కలిసి శని కానీ కేతువు కానీ బుధుడు కానీ గురువు కానీ కలిసి ఉన్నా చంద్రుడు కూడా కలిసి ఎవరైనా కలిసి ఉన్నా సంసార జీవితం అనే దాంట్లో విడిపోవడాలు లేదంటే ఎడబాటు జరుగుతూ ఉండడాలు తరచుగా లేదు అది కాకపోతే ఏకంగా భర్తను కోల్పోవడం కానీ లేదంటే బ మగవాడైతే భార్యను కోల్పోవడం కానీ జరగడం కానీ ఇది కాకుండా సంతాన విషయానికి వచ్చేటప్పటికీ అదే మిథున రాశిలో కానీ కుంభరా కన్యా రాశిలో కానీ కుజుడు ఉన్నా రెండో ఇల్లు నాలుగో ఇల్లు అయినా లేదా అది కాకపోతే ఐదో ఇల్లు ఆరో ఇంట్లో కానీ బుధుడితో కలిసి కుజుడు ఉన్నా సంతాన విషయంలో వాళ్ళకి ఆలస్యం అన్నా జరగడం ఆలస్యం అంటే పెళ్ళి అయ్యాక ఐదేళ్ళు పదేళ్ళు పదైదేండ్లు ఇరవై ఏళ్ళ జరగడం ఒకవేళ ప్రెగ్నెన్సీ అయినా కూడా తరచుగా రెండో నెల మూడో నెల ఐదో నెల ఏడో నెల అని గర్భస్రావం జరిగిపోవడము అది కాకపోతే ఒకవేళ పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ ఏడాది తిరకతలకి చనిపోవడం కానీ ఇవి కాకపోయినా ఇంకా కూడా చెప్పాలి అంటే అసలు పిల్లలే కలగకుండా ఆగిపోవడం కానీ ఇవన్నీ వాళ్ళు ఉన్న స్థానాన్ని బట్టి వాళ్లకు ఆరోగ్యపరమైనటువంటి లోపం ఏర్పడుతుంది ఆరోగ్యపరమైన లోపం కలుగుతుంది దానివల్లనే సంతానం అనేది ఆలస్యం జరగడము లేదా తరచు పదే పదే అభాషలు జరగడము లేదంటే దానికి సంబంధించి ట్రీట్మెంట్ పొందినా కూడా సక్సెస్ కాకపోవడము లేదా ఎన్ని ప్రయోగాలు చేసినా పుట్టే పిల్లలు ఆయుష్ లోపమన్నా ఉండడం ఆరోగ్య లోపమన్నా ఉండడం అవయవ లోపాలన్నా కలగడం ఈ అన్నిటి జన్యు లోపం అంటారు ఏమంటారు జన్యులోపం కాలు లేకనో కన్ను లేకనో మెల్ల కన్నులో లేదంటే రకరకాలైనటువంటి లోపాలు ఐదేళ్ళు కాకుండా ఆరేళ్ళు ఉండడము ఇలాంటివన్నీ కూడా ఏదైనా సరే లోపాలు పోలియో అని చెప్పడాలు రకరకాలైన ఏదో ఒక లోపంతో అయితే మాత్రం పుట్టే అవకాశమే అధికంగా ఉంటుంది దానికి తోడు ఇప్పుడు ఈ గ్రహణం మళ్ళీ ఇదైపోయిన తర్వాత సూర్యగ్రహణం మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో కూడా మళ్ళీ సేమ్ చంద్రగ్రహణం ఇవన్నీ గ్రహణ ప్రభావాలు వాళ్లకు వంశానికే దోషాలను కలగజేస్తున్నాయి దోషాలను కలగజేయపోతున్నాయి వీటికి అన్నిటికీ సంబంధించి ఇవన్నీ చెప్పే విధానం ఎలా ఉన్నా అర్థం చేసుకునే విధానం ఎలా ఉన్నా నష్టమవుతాయి ఎవరికి సమస్య పడుతున్నది ఎవరు అయితే ఉన్నారో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే వీటన్నిటికీ చక్కనైన పరిష్కార మార్గం ఏమిటి అంటే పుత్రకామేష్టి యాగం ఏమిటి కామేష్టి యాగం దీంట్లో ఈ పుత్ర కామేష్టి యాగం అనే దాంట్లో అన్ని విధాలు వస్తాయి అన్ని విధాలంటే సంతానానికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి ఆయుష్కు సంబంధించి అభివృద్ధికి సంబంధించి అలాగే స్త్రీ పురుషుల యొక్క కలయిక సుఖంగా ఉండడం కోసం అంటే వాళ్ళ సంగమ సుఖం అనేది భార్యాభర్తల బంధం అనేది బాగా ఒకరి పట్ల ఒకరికి బంధం బలపడుతూ పెరుగుతూ ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అనేది ఇంకా పెరుగుతూ పోవడం భర్త అంటే భార్య కానీ భార్య అంటే భర్త కానీ ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ పెరుగుతూ అంటే భార్య లేకపోతే ఒక క్షణం కూడా భర్త ఉండలేకపోవడం లేదంటే భర్త లేకుండా ఒక క్షణమైన భార్య కూడా ఉండలేకపోవడం ఒకరి పట్ల ఒకరికి ఇంకా పెరుగుతూ పోతూ ఉంటుంది ప్రేమ వ్యామోహం బంధం అది మంచి పనే కదా మంచి కోసమే కదా ఒకరి పట్ల ఒకరికి తీ తీయరాని విడదెయ్యరాని బంధం కలగాలన్నా ఇదే పరిష్కార మార్గం ఇది ఒక్కటి చేస్తే చాలు శాసనం హండ్రెడ్ పర్సెంట్ నోటికి నూరు శాతం కాదు నోటికి వెయ్యి శాతం వాళ్లకు సంతానము కలుగుతుంది ఆరోగ్యము బాగుంటుంది ఆర్థికంగానూ బాగుంటారు ముందుగా భార్యాభర్తలు కూడా అండర్స్టాండింగ్ ఒకరి పట్ల ఒకరికి ఎంతో ప్రేమ అనుబంధాలతో కలిసి చెప్పలేనంత అనురాగము ఆప్యాయత అనుబంధము అభిమానంతో వీళ్ళిద్దరి మధ్య చెప్పలేనంత సంగమ సుఖం కలయిక ఇది ఇంపార్టెంట్ స్త్రీ పురుషుల మధ్య వచ్చే మొట్టమొదటి కాస్ ఏదన్నా ఉంది అంటే అదే సమస్య ఏదైనా వస్తుంది అంటే అది వాళ్ళ సంగమ కలయికే ప్రపంచంలో ఎవరు ఎన్ని చెప్పుకున్నా ఇదే మెయిన్ పాయింట్ ఇదే మెయిన్ పాయింట్ ఇది బాగుండాలి అంటే తప్పకుండా ఈ యొక్క ఇది చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ కుజదోష నివారణ కానీ అయిపోతుంది అలాగే శని దోష నివారణ కానీ తొలగిపోతుంది అదే కాకుండా ఈ గ్రహణ దోషాలు కానీ ఈ సర్పదోషాలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి అయితే ఇది ఇంకా కూడా అర్థం కావాలి అంటే చెప్పాలి అంటే ఇప్పుడు తల్లితండ్రి కావచ్చు లేదా భర్త కావచ్చు లేదా మనం ఒక కంపెనీ చేసే యజమాని కావచ్చు తను సంతోషంగా ఉండాలి తన వ్యాపకం తన కంపెనీ డెవలప్మెంట్ కావాలి అంటే మనము బాగా దృష్టి పెట్టి చేస్తే అది చేసే దాంట్లో సక్సెస్ అవుతాం అవతల వాళ్ళు వాళ్ళు బాగా చేస్తున్నారు అని చెప్పి గుర్తిస్తారు మనకేం కావాలనో అది వాళ్ళు చేసి పెడతారు భర్తే అనుకుందాం భర్త కావాల్సింది చేసిపెట్టి తనను మనము నవ్వుతూ చిరునవ్వుతో ప్రేమతో తనను పలకరించామంటే వాడికి ఉన్న వెనక పదివేల కష్టాలన్నింటినీ కూడా వాడు జయించేస్తాడు అర్థమైంది కదా ఇంకా ఇక్కడ భార్య ఇచ్చిన ఆ యొక్క ప్రేమ అనురాగాలు ప్రపంచాన్నే వాడు జయించడానికి ప్రపంచంతో పోరాడడానికి యుద్ధం చేయడానికైనా సరే వాడు డోంట్ కేర్ అని వాడు ఏ దానికైనా ఎదురుగుతాడు జయిస్తాడు కూడా అదే కావాల్సింది ఎవరికి భర్తకి అలాగే అంతకంటే ఎక్కువగా కూడా భార్యను వాడు చూసుకుంటాడు ప్రేమిస్తాడు ఇది శాశ్వత బంధం ఇదే శాశ్వత బంధం దాన్ని కలగ చేసేదే ఈ యొక్క విధానం ములును ములుతోనే తీయాలి అన్న విధానం ఏంటంటే మనకు ఎన్ని లోపాలు ఉన్నప్పుడు వీటికన్నిటికీ ఒక్కోదానికి ఒక్కొక్క దానికి ఒక్కో దానికి చేసుకోవడం కన్నా అన్నిటిని కలిపి కట్టగట్టి మూటగట్టి తుంగలతో కేయడమే ఏంటి ఏ సమస్యలు రావి ఇంకా సర్వ విధాల భర్త భార్యను ప్రేమిస్తూ ఉంటాడు భార్య భర్తను ప్రేమిస్తూ ఉంటాడు అయితే వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటే సరిపోదు వాళ్ళల్లో ఉన్న లోపాలు కూడా వాటిని మనము కడిగేసుకోవాలి ఇదే మనకు ఎటువంటి అనారోగ్య లోపాలనైనా సరే మెల్లమెల్లగా రికవరీ అయిపోతాయి వెంటనే అయినా కూడా రికవర్ అయిపోతాయి సమయానుకూలంగా లేట్ లేకుండా సంతానము కలుగుతారు భార్యాభర్తలు కూడా కలలోనైనా సరే కలిసే ఉంటారు కళలోనైనా కలిసే ఉంటారు వాళ్ళు విడిపోరు ఎడబాట్లు జరగవు ఏమీ రావు వాళ్ళ దరిదాపులకు కూడా ఏమీ రావు కంపల్సరిగా చేయాల్సింది ఈ యొక్క ఈ యాగం అనేది ముందు దీంట్లో ఆరోగ్యం కలుగుతుంది ఆయుష్ కలుగుతుంది భార్యాభర్తల బంధం పెరుగుతుంది ఆర్థిక పరంగా యోగం కలుగుతుంది అన్ని విధాల అనేక విధాలు కూడా వీళ్ళ యొక్క వంశమంతా కూడా మూడు పూలు ఆరు కాయల్లాగా రోజు రోజు దినదినం స్థిరపడుతూ అభివృద్ధి చెందుతూ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ఆశ్చర్యాన్ని కలిగించేలాగా ఏమిటి మనం ఇంత కష్టపడుతున్నా ఇట్లే ఉన్నామో వీళ్ళేమిటి మన కళ్ళ ముందరే వీళ్ళు అన్ని విధాల రోజురోజు దినదినం అభివృద్ధి చెందుతూ పోతున్నారు అని చెప్పేసి చుట్టూ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయేలాగే ఉంటుంది సో పెళ్ళిళ్ళు కాకపోవడం సంతానం కలగపోవడం ఇవే ప్రధాన సమస్యలు సో వీటి కోసం ప్రత్యేకంగా మంచి మంచి పరిహారాలు మాకోసం తెలియజేశారు గురుగారు ధన్యవాదాలు సర్వే జన సుఖినో భవంతు